ॐ नमस्ते रुद्रमन्यव उतोतरिषवे नमः।
హర హర మహాదేవ.
नमस्ते अस्तु रुद्राय बाहुभ्यामुदते।
అద దశమానువాకము. ద్రాపే అందసస్పతే దరిద్రన్నీలలోహిత ఏషాం పురుషాణమేషాం పశూనాం మా భేర్మా రోమా ఏషాం కించనామమత్.
या ते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी या वाचं पापनाशिनी।
రోతైన గతిని కలిగించువాడా, అన్నమును ఇచ్చువాడా, ఏమీ లేనివాడా, కంఠమున నలుపు తతిమ్మా శరీరము ఎరుపు గలవాడా, నా పుత్రులను మనవలను ఆవు సంపదలను భయపెట్టకు, వీరిలో ఏ ఒక్కరిని నశింపచేయకు, రోగాల పాలు చేయకు. అనగా ప్రజలకు వారి వారి కర్మానుసారముగా రోగములు దరిద్రము మొదలైన అసహ్యకరమైన బాధలు కల్పించువాడు కనుక శివుని ఇక్కడ ద్రాపే అని చెప్పి ఉన్నారు. అవన్నీ మాకు నా నాకు సంబంధించిన వారిని కలిగించవద్దయ్యా అని స్వామిని ప్రార్థిస్తున్నాం. యాతే రుద్ర శివాతను శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయానో మృడ జీవసే. ఓ పరమేశ్వర శివ, నీ శరీరము రోగ దారిద్ర్యాదులను తొలగించు ఔషధము, శుభకరమైనది. నీ రుద్రరూపము సంసార దుఃఖమును తొలగించి మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. శివ మరియు రుద్రరూపములచే మమ్ములను సుఖముగా జీవింపజేయము. అనగా ఇక్కడ శివుని యొక్క స్వరూపాన్నే ఒక ఔషధంగా భావిస్తున్నాం. ఇమాగం రుద్రాయ తపసే కపర్దినే క్షయద్వీరాయ ప్రపరామహేమతిం యదా నస్యమద్వపిదేశ చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం. బలవంతుడైన వానికి కపర్దికి శత్రువులు నశింపజేయువాడు అగు పరమశివునికి మా మానసిక ధ్యానమును సమర్పించుచున్నాము. ఇలా చేయుట చేత రెండు పాదములు గల జంతువులు, నాలుగు పాదములు గల జంతువులు, గ్రామంలో నివసిస్తున్న సకల జంతువుల బలాన్ని, శుభాన్ని, రోగాన్ని, సుఖాన్ని పొందరు. ఏ కుటుంబంలో అయినా నమక ధ్యానం చేసిన యెడల ఆ గ్రామంలోని వారందరూ సుఖించుతున్నారని చెప్తారు. అందుకే ఈ మంత్రంలో రుద్రాధ్యాయి వసేచ్యతే గ్రామే వా నగరేపి వా వ్యాధి దుర్భిక్ష చోరాది బాధ తత్ర న జాయతే. ఎక్కడైతే నమక జపం జరుగుతుందో ఆ గ్రామంలో, ఆ నగరంలో వ్యాధులు ప్రవేశించవు అని దీని అర్థము. హర హర మహాదేవ.